జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఇలా చేస్తే కోరికలు నెరవేరుతాయట. సనాతన ధర్మంలో జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. హిందువులకు ఈ రోజు చాలా పవిత్రమైనది, ముఖ్యమైనది. ఎందుకంటే ఈ తేదీన చంద్రుడు పూర్ణ చంద్రుడి రూపంలో కనిపిస్తాడు. ఈ తిథి నాడు ఎన్నో శుభకార్యాలు చేస్తారు. హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఆశీస్సులు పొందేందుకు పౌర్ణమి చాలా ముఖ్యమైన రోజుగా చెప్తారు. పండితులు తెలిపిన వివరాల ప్రకారం జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఏమేం చేయాలో తెలుసుకుందాం. జ్యేష్ఠ పూర్ణిమ శుభ సమయం. జ్యేష్ఠ మాసం పౌర్ణమి తిథి జూన్ 21, 2024 ఉదయం 6:01 నుండి ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ తేదీ జూన్ 22, 2024 ఉదయం 5:07 వరకు ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో జూన్ 21వ తేదీ శుక్రవారం రోజున జ్యేష్ఠ పూర్ణిమను జరుపుకుంటారు. ఉపవాసం పూజ చేస్తారు. అలాగే పూర్ణిమ సందర్భంగా జూన్ 22వ తేదీన శనివారం స్నానము ఆచరించి దానం చేస్తారు. జ్యేష్ఠ పూర్ణిమ రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఉతికిన బట్టలను ధరించి పూజను ప్రారంభించాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని, సత్యనారాయణ దేవుళ్లను పూజించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. ఈ రోజున ప్రవహించే నదిలో స్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతారు. అంతేకాదు, తమ వ్యక్తిగత విషయంలో ఆనందం, శ్రేయస్సు కూడా లభిస్తాయి. ఆర్థికపరమైన కష్టాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ రోజున శనిదేవుని ప్రత్యేకత అనుగ్రహం కూడా లభిస్తుంది. జ్యేష్ఠ పౌర్ణమి రోజున చేయాల్సిన ఆచారాలు. జ్యేష్ఠ పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజించడం చాలా శుభప్రదమని చెబుతారు. జాతకంలో ఏదైనా లోపం ఉంటే దాన్ని తగ్గించుకోవడానికి ఈ తులసి ఆరాధన ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఇది కాకుండా ఆధ్యాత్మిక శాంతి, శ్రేయస్సు, అదృష్టం పొందడానికి పూర్ణిమ నియమాల ప్రకారం తులసి పూజ శుభప్రదం. జ్యేష్ఠ పౌర్ణమి రోజున మర్రి, అశ్వత్థామ చెట్లను కూడా పూజిస్తారు. సావిత్రి తిథి కూడా ఈ రోజే వస్తుంది. అక్కడి నుంచి ఈ పూర్ణిమ రోజున మర్రి, అశ్వత్థామ చెట్ల ఆరాధనకు ఎంతో ప్రీతికరమైనది. ఈ పౌర్ణమి రోజున మర్రి, అశ్వత్థామ చెట్లను పూజించడం వల్ల సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు, మోక్షం లభిస్తాయని చాలామంది నమ్ముతారు. పూర్ణిమ పర్వదినాన సత్యనారాయణ స్వామిని చాలా ఇళ్లలో పూజిస్తారు. జ్యేష్ఠ పూర్ణిమ రోజున గంగా జలంలో పాలను కలిపి చంద్రుడికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయి. ఎవరైతే తమ జాతకంలో చంద్రదోషంతో ఇబ్బంది పడుతుంటారో వారంతా జ్యేష్ఠ పౌర్ణమి రోజున చంద్రుడిని పూజించాలి. చంద్రుడికి ఇష్టమైన వస్తువులను దానం చేయడం వల్ల చంద్రదోషం నుంచి విముక్తి పొందవచ్చు. తెల్లని వస్త్రాలను, పాలు, పాల పదార్థాలతో చేసిన మిఠాయిలను నిరుపేదలకు దానం చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుంది.
ఈ రోజున లక్ష్మీదేవిని, విష్ణువును పూజించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఎప్పుడూ ఉండదు. ఈ రోజున స్నానం చేసిన తర్వాత బ్రాహ్మణుడు చంద్రునికి సంబంధించిన తెల్లని వస్త్రం, చక్కెర, బియ్యం, పెరుగు లేదా వెండి వస్తువులను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో చంద్రుని స్థానం బలపడి జీవితంలో ఆనందం కొనసాగుతుందని నమ్ముతారు.